హాయ్ అండి, నమస్తే. Welcome back to taste to taste kitchen. నేను మీ అంజలి. ఈరోజు మనం చూడబోయే రెసిపీ కమ్మనైన పెరుగు వడలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పెరుగు లోపల వరకు పీల్చుకొని తినేటప్పుడు మెత్తగా ఎంతో కమ్మగా రుచిగా ఉంటాయి. సమ్మర్ వచ్చేస్తుంది కదండి, పిల్లలకి పెద్దవాళ్ళకి కడుపుకి ఎంతో హాయినిస్తాయి కదా ఈ పెరుగు వడలు. బ్రేక్ఫాస్ట్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎన్నో టిప్స్తో ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ పొట్టు మినపప్పు తీసుకున్నాను. గ్రామ్స్లో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. సెవెన్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పుని మనం కడగాలి. ఇలా తొక్కంతా పోయేలాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. పొట్టు మినపప్పు వడలు చాలా రుచిగా ఉంటాయండి. ఇక్కడ నేను గ్రైండర్లో గ్రైండ్ చేస్తున్నాను. మిక్సీలో కనుక గ్రైండ్ చేసుకుంటే కొంచెం వంట సోడా అనేది పిండిలో కలుపుకోవాలి. గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటే మనం వంట సోడా అనేది ఏమీ కలపాల్సిన అవసరం లేదండి. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. గ్రైండర్లో మనం గ్రైండ్ చేయడం వల్ల మనకి వడలు అనేవి చాలా ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటాయి. మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకుంటే పిండి పలిచిపడిపోతుంది. మనకి వడలు వేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. పిండి అనేది ఎప్పుడూ గట్టిగా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు పిండి మనకి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఇలా బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసిన పిండి ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టుకోవాలి. నైట్ అంతా పెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. పెరుగు వాళ్ళకి పెరుగు ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఫోర్ కప్స్ పెరుగు వేసుకుంటున్నాను. వన్ కప్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా చిలుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులన్నీ వేసుకోవాలి. పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్క సన్నగా తరుక్కొని వేసుకోవాలి. మూడు నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక చల్లారాక మనం పెరుగులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చల్లారాక ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ తురుము, రెండు టేబుల్ స్పూన్ క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర తురుము, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఫ్రై చేయడానికి ఆయిల్ హీట్ చేసుకోవాలి. పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్లో ఇలా చేయి డిప్ చేసుకొని ఒక పాలిథీన్ కవరు లేదా ఆయిల్ ప్యాకెట్ కవర్ మీదైనా ఇలా ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకొని చెయ్యి బాగా తడుపుకొని ఇలా రౌండ్ బాల్స్ కింద తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు వాళ్ళ షేప్ అనేది ఇలా ఇవ్వాలి. కొత్తగా ట్రై చేసిన వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా షేప్ ఇచ్చుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యిందో లేదో ఇలా చూసుకోవాలి.
ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఒక్కొక్క వడ వన్ బై వన్ వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకూడదు, లోపల సరిగ్గా ఉడకవు. ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చాక మనం వడలు అనేవి తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కనే వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చాక మనం ఒక్కొక్క వడ వేసుకోవాలి. టూ సెకండ్స్ ఇలా డిప్ చేసుకుంటే మనకి పెరుగు అనేది లోపలికి బాగా పీలుస్తుందండి. ఇలా వడలు మనం ఇలా వేసుకోవడం వల్ల ఇలా ఒక్కొక్క వడ కూడా వేసుకొని వాటర్లోంచి పెరుగులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అన్ని వడలు కూడా వాటర్లో వేసుకొని ఇలా పెరుగులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే పెరుగు అనేది మనకి బాగా పీల్చుకుంటుంది వడల లోపల వరకును. అలాగా ఇలా పెరుగులోకి మునిగేలాగా వడలన్నీ వేసుకోవాలి. గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర, కొంచెం క్యారెట్ వేసుకొని టూ టు త్రీ అవర్స్ మూత పెట్టి పక్కన పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన పెరుగు వడలు మనకి రెడీ అయిపోయినాయండి. చూసారా లోపల వరకు ఎంత బాగా పీల్చుకుందో పెరుగు అనేది, ఎంత బాగా వచ్చాయో. వచ్చే సమ్మర్ కదండి, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.